భారతదేశంలో వినియోగించేటువంటి ప్రతి సెల్ ఫోన్లో కూడా ఒక అప్లికేషన్, అదేనండి ఒక యాప్ తప్పనిసరిగా ఉండాలంటూ కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే భారతదేశంలో ఉత్పత్తి అవుతున్నటువంటి సెల్ ఫోన్లు ఏవైతే ఉన్నాయో ఆ సెల్ ఫోన్లలో ఆ అప్లికేషన్, అదేనండి ఆ యాప్ ఖచ్చితంగా ఇన్బిల్ట్గా ఇన్స్టాల్ చేయాల్సిందే అంటూ తయారీ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇంతకీ ఏంటా యాప్, ఆ అప్లికేషన్ వల్ల ఉపయోగం ఏంటి, అసలు కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆ యాప్ తప్పనిసరిగా ప్రతి సెల్ ఫోన్లో ఉండాలని చే స్పష్టం చేస్తుంది అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ అప్లికేషన్ ఏదో కాదు, సంచార్ సాథి. భారతదేశంలో వినియోగిస్తున్నటువంటి ప్రతి మొబైల్ ఫోన్లో కూడా సంచార్ సాథి అనేటువంటి అప్లికేషన్ తప్పనిసరిగా ఉండాలి అని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. దానికి కారణం ఏంటనేది మనం ఒకసారి చూస్తే, సెల్ ఫోన్స్లో సంచార్ సాథి యాప్ తప్పనిసరి, ఫోన్ తయారీదారులకు కేంద్రం ఆదేశం. దేశంలో ఇకపై విక్రయించేటువంటి ప్రతి సెల్ ఫోన్లో కూడా sanchar sathi app ఉండాలంటూ టెలికాం శాఖ స్పష్టం చేసింది. ఈ అప్లికేషన్ను కొత్త ఫోన్లలో తప్పనిసరిగా డిఫాల్ట్గా ఇన్స్టాల్ చేయాలని ఫోన్ దిగుమతిదారులు, తయారీదారులకు టెలికాం శాఖ ఆదేశాలు జారీ చేసింది. తొంభై రోజుల్లోపు ఈ నిబంధనలను అమలు చేయాలంటూ స్పష్టం చేసింది. ఇప్పటికే విక్రయించినటువంటి ఫోన్లలో సాఫ్ట్వేర్ అప్డేట్ ద్వారా ఈ అప్లికేషన్ను ఇన్స్టాల్ చేయాలని పేర్కొంది. ఈ దిశగా తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించినటువంటి కంప్లైంట్స్ నివేదికకు నూట ఇరవై రోజుల్లోపు సమర్పించాలంటూ తెలియజేసింది. అంతేకాకుండా ఈ అప్లికేషన్ ఫోన్ యూజర్లకు స్పష్టంగా కనిపించేలాగా ఇన్స్టాల్ చేయాలని కూడా కేంద్రం సూచించింది. మొదటిసారి డివైస్ సెటప్ సమయంలోనే ఇది యూజర్లకి అందుబాటులో ఉండాలని కేంద్రం స్పష్టం చేసింది. ఈ యాప్ పనితీరుకు సంబంధించిన ఎలాంటి పరిమితులు విధించవద్దు అంటూ కూడా మార్గదర్శకాలను అయితే పేర్కొంది. నిబంధనలు పాటించని వారిపై చట్టపరంగా చర్యలు ఉంటాయంటూ కూడా టెలికాం శాఖ తెలియజేసింది. ఇక ఈ సంచార్ సాథి అనేటువంటి అప్లికేషన్ ఖచ్చితంగా భారతదేశంలో వినియోగించేటువంటి ప్రతి ఒక్కరి సెల్ ఫోన్లో కూడా ఉండాల్సిందే అని, అలాగే భారతదేశంలో ఉత్పత్తి అవుతున్నటువంటి మొబైల్ ఫోన్లు ఖచ్చితంగా వాటిల్లో డిఫాల్ట్గా ఈ యాప్ని ఇన్స్టాల్ చేయాల్సిందే అంటూ ఆదేశాలు జారీ చేసింది. ఫోన్ దుర్వినియోగాన్ని అడ్డుకునేందుకు ఉద్దేశించిన ఈ యాప్తో వినియోగదారులు నేరుగా ఫిర్యాదు చేయవచ్చు. మొబైల్ ఐఎంఈఐ నెంబర్ దుర్వినియోగమైనటువంటి సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. ప్రతి ఫోన్కు ఉండేటువంటి ప్రత్యేక సంఖ్యను ఐఎంఈఐ అంటారన్న విషయం అందరికీ తెలిసిందే. ఫోన్ చోరీలు, ఇతరత్ర మోసాలను అరికట్టేందుకే ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఐఎంఈఐ నెంబర్ దుర్వినియోగంతో పాటుగా స్పామ్ కాల్స్, అలాగే మొబైల్ చోరీ అయినటువంటి సందర్భాల్లో కూడా జనాలు ఫిర్యాదు చేయవచ్చు. ఇక వాట్సాప్, సిగ్నల్, అలాగే టెలిగ్రామ్ వంటి మెసేజ్ యాప్స్కు కేంద్ర ప్రభుత్వం సిమ్ బౌండింగ్ తప్పనిసరి చేసిన విషయం కూడా తెలిసిందే. దీంతో నిరంతరం సిమ్ యాక్టివ్గా ఉన్నటువంటి ఫోన్లోనే మా మెసేజింగ్ యాప్స్ వాడడం కుదురుతుంది, లేకపోతే కుదిరేటువంటి అవకాశం అయితే లేదు. సిమ్ తీసేసిన, అలాగే మరో సిమ్ పెట్టినా, లేక సిమ్ డీయాక్టివేట్ అయినా ఆ అప్లికేషన్ అయితే ఆగిపోతుంది. సో ఆ కొత్త నిబంధనను కూడా కేంద్రం అయితే తప్పనిసరి చేసింది. ఇక వాట్సాప్ వెబ్లో లాగిన్స్ కూడా ప్రతి ఆరు గంటలకు ఆటోమేటిక్గా లాగౌట్ అవుతాయి. యూజర్స్ మళ్ళీ లాగిన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చేస్తుంది కేంద్రం అంటే భద్రతాపరమైనటువంటి చర్యల్లో భాగంగా, అలాగే ఎవరికి సంబంధించినటువంటి మొబైల్ దొంగతనానికి లోనైనా, లేకపోతే ఆ మొబైల్ని మనం పోగొట్టుకున్నా, ఎవరైనా చోరీ చేసినా ఆ మొబైల్ను ఉపయోగించి వారు ఏ తప్పు చేయకూడదు అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతోనే ఈ సంచార్ సాథి అనేటువంటి అప్లికేషన్ను తప్పనిసరిగా ప్రతి మొబైల్లో కూడా ఇన్స్టాల్ చేయాల్సిందే. ఇప్పటి వరకు తయారు చేసినటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటి వరకు తయారైనటువంటి ఆ ఫోన్లలో సాఫ్ట్వేర్ అప్డేట్ ద్వారా ఈ అప్లికేషన్ను తప్పనిసరిగా ఇన్స్టాల్ చేయండి అని, అలాగే ఇప్పటి నుంచి తయారు కాబోతున్నటువంటి సెల్ ఫోన్లు ఏవైతే ఉన్నాయో ఆ సెల్ ఫోన్లో ఖచ్చితంగా ఈ సంచార్ సాథి అనేటువంటి అప్లికేషన్ ఇన్బిల్ట్గా మీరు ఇన్స్టాల్ చేయండి అంటూ కూడా కేంద్ర ప్రభుత్వం అంటే తప్పనిసరి చేసింది. ఇక వాట్సాప్ కానీ, సిగ్నల్ కానీ, అలాగే టెలి టెలిగ్రామ్ వంటి మెసేజ్ యాప్స్కి కేంద్ర ప్రభుత్వం సిమ్ బైండింగ్ని అయితే తప్పనిసరి చేసిన విషయం తెలిసిందే. దీంతో నిరంతరం సిమ్ యాక్టివ్గా ఉన్నటువంటి ఫోన్లోనే మెసేజింగ్ యాప్స్ వాడడం అయితే కుదురుతుంది. అంటే సిమ్ తీసేస్తే మాత్రం ఆ అప్లికేషన్స్ అంటే వాట్సాప్ కానీ, టెలిగ్రామ్ కానీ, సిగ్నల్ కానీ ఈ అప్లికేషన్స్ అయితే సిమ్ డియాక్టివ్ అయిన సందర్భంలో కానీ, లేకపోతే సిమ్ తీసేసిన సందర్భంలో వాడకుండా ఉండేలాగా తప్పనిసరి చేసింది. ఎందుకంటే దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. సో ఖచ్చితంగా ఈ అప్లికేషన్ ఏదైతే ఉందో సంచార్ సాథి అప్లికేషన్ ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్లో కూడా అది ఉండాలి తప్పనిసరి అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. Thank you so much.